6 నెలలు వ్యవధిలోనే భారతదేశ ప్రధానమంత్రి వర్యులు శ్రీ నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎంతో నష్టపోతుంది, కొన్ని వేల కోట్లతో. అలాగే ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కొన్ని వేల ఉద్యోగులు, కార్మికులు పనిచేస్తున్నారు. దాన్ని ప్రైవేటీకరణ చేస్తారని చెప్పి ఎన్నో సోషల్ మీడియాలో కానీ వార్తల్లో వస్తుంది. కానీ నిన్న ప్రెస్ మీట్లో ఏదైతే మన భారీ పరిశ్రమ శాఖ మంత్రి కుమారస్వామి గారు అయితేనేమి, అలాగే సహాయ మంత్రి భూపతి శ్రీనివాసవర్మ గారు అయితేనేమి స్పష్టంగా చెప్పడం జరిగింది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం లేదు. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం సుమారు 11,440 కోట్లు ప్రత్యేక ప్యాకేజీని నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన ద్వారా వైజాగ్ స్టీలు రాబోయే 2-3 సంవత్సరాల్లోనే నంబర్ 1 స్టీల్ ప్లాంట్గా భారతదేశంలో వస్తుంది. అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కొన్ని వేల మంది స్టీల్ ప్లాంట్ మీద బ్రతుకుతున్నారు. అక్కడున్న స్థానిక కార్మికుల కుటుంబాలు అయితేనేమి, ఆ ఉద్యోగస్తులు అయితేనేమి, గత 3 సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా 4,000 కోట్లు నష్టపోతుంది ప్రభుత్వం, ఏదో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ. 2022 నుంచి 23 ప్రాంతంలో సంవత్సరంలో సుమారు 4,300 కోట్లు నష్టపోయింది. అలాగే 2023 నుంచి 24 సంవత్సరంలో 2,800 కోట్లు నష్టపోయింది. ప్రతి సంవత్సరం కూడా నష్టపోతుంది వైజాగ్ స్టీల్ ప్లాంట్. దీన్ని ఆలోచించి భారత ప్రభుత్వం ఏదైతే ఉక్కు శాఖ మంత్రి గారు వారు మంత్రి అయిన వెంటనే ఒక నెల వ్యవధిలోనే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కుమారస్వామి గారు, శ్రీనివాస్ వర్మ గారు రావడం జరిగింది. వచ్చిన వెంటనే అక్కడ స్థానిక ప్రజలతో, స్థానిక కార్మికులతో, స్థానిక అధికారులతో అందరితో కలిసి ఒక రిపోర్ట్ని తయారు చేసుకొని నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. దీన్ని మన క్యాబినెట్లో ఆమోదించి 11,440 కోట్లని మంజూరు చేయడం జరిగింది. దీనికి నెల్లూరు జిల్లా తరఫున, అలాగే వైజాగ్ స్టీల్ తరఫున ఉన్న ప్రజల తరఫున కూడా ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాం.